శ్రీ గురుభ్యో నమః. అనంతానంత దేవేశ, అనంత ఫలదాయక, అనంతమూర్తి విశ్వాత్మన్ అనంతాయ నమో నమః. సాలగ్రామ నివాసాయ క్షీరాబ్ది శయనాయ చ ఆలంపల్లి నివాసాయ అనంతాయ నమో నమః. స్థానిక శ్రీ అనంత పద్మనాభస్వామి దేవాలయం ఆలంపల్లి గ్రామంలో దసరా బ్రహ్మోత్సవాలు ఈ నెల 22వ తారీఖున ప్రారంభం కావున్నవి. స్వామివారు సాక్షాత్ అనంతగిరి కొండలలో వెలిస్తే ఆ సమయంలో అక్కడ ధూప దీపాలు నైవేద్యాలు జరిగే సమయం కాదు కనుక ఏం చేయాలని వేద పండితులు ఆలోచించి ఆలంపల్లి గ్రామంలో స్వామివారి ఆలయాన్ని నిర్మించి అక్కడ ప్రతినిత్యము ధూప దీప నైవేద్యాలు జరగాలని ఈ స్థలంలో స్వామివారి ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయం 500 సంవత్సరాల క్రితం నిర్మించినటువంటిది. ఇప్పటికీ కూడా ఎక్కడైతే ప్రధాన ఆలయం ఉంటుందో అక్కడ బ్రహ్మోత్సవాలు జరగాలని ఒక శాసనం ఉంది కనుక స్వామివారి ప్రధాన దేవాలయమైనటువంటి ఈ ఆలంపల్లి పద్మనాభస్వామి దేవాలయంలో ఈ దసరా ఉత్సవాలు, బ్రహ్మోత్సవాలు జరుగుతాయి కనుక స్వామివారికి ప్రతిరోజు ఉదయం 6:30కు అభిషేకము, అలంకరణము, నైవేద్యము, తీర్థప్రసాదాలు జరుగుతాయి. సాయంకాలము స్వామివారికి మహామంగళహారతి కార్యక్రమం ఉంటుంది. ఇటువంటి పరమ పవిత్రమైనటువంటి ఈ పుణ్యస్థానంలో ఎవరైతే ఈ నవరాత్రుల్లో వచ్చి ఇక్కడ దీపాలు వెలిగించడం కానీ, నందాదీపం చేయడం కానీ, స్వామివారికి హనుమంత వాహనము, గజవాహనము, సింహవాహనము, ఇక్కడ ప్రత్యేకమైనది ఏమిటంటే స్వామివారికి అశ్వవాహనం ఉంది. ఇటువంటి అశ్వవాహనము ప్రపంచంలో ఏ దేవాలయంలో లేదు కనుక ఎవరైతే విశేషంగా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటారో దానిని హయగ్రీవం అంటారు. ఎవరైతే హయగ్రీవ రూపంలో ఉన్నటువంటి స్వామిని దర్శించుకుంటారో వారికి మంచి జ్ఞానము, అభివృద్ధి, విద్య, ఉద్యోగ ప్రాప్తి ఉంటుంది. మరియు ఆయువు, ఆరోగ్య, ఐశ్వర్య లభిస్తాయి. పరమ పవిత్రమైనటువంటి ఈ ఉత్సవాల్లో అందరూ పాల్గొని స్వామివారిని దర్శించుకొని తీర్థము ప్రసాదం స్వీకరించి కోరుచున్నాము. మామూలుగా స్వామివారు అనంతగిరి కొండలలో వెలిస్తే ఈ స్థలంలో నిర్మించారు. ఈ స్థలానికి ఇప్పటికీ మన గూగుల్ సెర్చ్ చేస్తే అనంత పద్మనాభ స్వామి ప్రధాన ఆలయం అని మీరు ఆ గూగుల్ సెర్చ్ చేస్తే ఈ ఆలంపల్లి గ్రామం వస్తుంది. ఇది ఆలంపల్లి గ్రామము, వికారాబాద్ జిల్లా, వికారాబాద్కు సమీపంగా 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇటువంటి పరమస్థలంలో వచ్చి అందరూ కూడా స్వామిని దర్శించుకొని స్వామి అనుగ్రహానికి పాత్రలు కాగలరు. ఇటువంటి కార్యక్రమాన్ని మన ఆలయ ఈవో గారు మరియు చైర్మన్ గారు అన్ని కార్యక్రమాలు నిర్వహించి స్వామివారిని భక్తుల ముందు తీసుకుని వచ్చి భక్తులకు అనుగ్రహం చేస్తారు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం స్వస్తి.